ఫారెస్ట్ నంద్యాల రేంజ్లో మన బైక్ మీద ట్రెక్కింగ్, బైక్ బైక్ మీద సాహసయాత్ర. ఇక్కడ ఎక్కడైనా ఆగుదామన్నా మా గైడ్ ఆగొద్దు అంటున్నాడు. సేఫ్టీ, చుట్టూ వాగులు ఉన్నాయి కదా, ఇక్కడ ఏమైనా వాగులే, వాగుల్లో నీళ్ళ కోసం జంతువులు వస్తాయి, ఇక్కడ సేఫ్టీ కాదు అంటున్నాడు. అమ్మ తల్లి, నేను చేరుకోవడానికి మేము చాలా ఆతృత వచ్చినాం తల్లి. పొరపాట్లు ఏమన్నా చేస్తుంటే మన్నించి మమ్మల్ని ఆశీర్వదించి అయ్యవారికి మా గురించి తల్లి గారు చెప్పాలి. హాయ్, హలో, నమస్తే. నేను మీ వెంకటరాంబాబు, రామ్ స్పిరిచువల్ ట్రావెలర్. ఈరోజు మన ప్రయాణం పావన నరసింహస్వామి ఆలయానికండి. అక్కడ chenchu lakshmi అమ్మవారు అయ్యగారి కోసం తపస్సు చేశారు. అక్కడ గుడి కూడా ఉంది. ఈ నవ narasimha ఆలయాల్లో ఆఖరి సిరీస్లో వచ్చేది పావన నరసింహస్వామి ఆలయం. కానీ మనం ఇక్కడ మన వెసులుబాటును బట్టి, ఎక్కే పొద్దున్న మన ప్రయాణ విషయాలను బట్టి మనం ఒక ఒకటి ముందు ఒకటి తర్వాత అలా చేసుకుంటున్నాం. బట్ ఇది సిరీస్లో నవ నరసింహస్వామి తొమ్మిది పేర్లలో ఆఖరున చెప్పారనమాట. ఇది అయిన తర్వాత ఇక్కడ నుంచి మనం, ఇది ఎక్కడుందంటే మొట్టమొదట దిగువ ahobilam కి ఎగువ ahobilam కి మధ్యలో ఉన్నటువంటి టెంపుల్ ఇది. ఈ ఆలయ దర్శనం అయిపోయిన తర్వాత మళ్ళీ ఎగువ ahobilam కి వెళ్ళి అక్కడ అహోబిల నరసింహస్వామి, కారాంజ నరసింహస్వామి, కూర్మ నరసింహస్వామి, తర్వాత ప్రహ్లాదబడి, ఇలా చాలా ఉన్నాయి. అవన్నీ చూద్దామండి. Welcome and మర్చిపోకండి, ఓ లైక్ అయితే వేసుకోండి. ఈ అడవిలో మీకోసం, నా కోసం, అందరి కోసం తిరుగుతున్నాం కదా. మీరు వేసే ఒక లైక్, ఒక సబ్స్క్రిప్షన్ నాకు చాలా ఉత్సాహాన్ని ఇస్తుంది. Thank you, welcome. Ahobilam check post అండి ఇది గవర్నమెంట్ ఆంధ్రప్రదేశ్ ప్రొవైడ్ చేసింది. పావన నరసింహస్వామి గుడికి వెళ్ళే భక్తులకు విజ్ఞప్తి. చాలా చెప్పారు చూడండి, జంతువులు అవన్నీ ఉన్నాయని. సో ఇటు వెళ్ళే వాళ్ళు ఇది ఒకసారి పాస్ చేసుకొని నేను చదువుకుని వెళ్ళండి. ఇక్కడ కూడా నోటీస్ ఇచ్చారు చూడండి, ద్విచక్ర వాహనాలు మరియు ఇతర వాహనాలు ఎనిమిదిన్నర నుంచి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు మాత్రమే అనుమతిస్తారట. ఇవన్నీ చాలా నోటీస్ ఇచ్చారు. చదువుకొని నెక్స్ట్ టైం ఏమైనా వచ్చేవాళ్ళు ఇది వీడియో పాజ్ చేసుకొని చదివి వివరాలు తెలుసుకోండి. ఈ పావన నరసింహస్వామి క్షేత్రానికి వెళ్ళాలంటే diguva ahobilam నుంచి మొదలు పెడితే కంప్లీట్గా జీప్లో ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుందండి. అదే జీప్లో ఒక టెన్ కిలోమీటర్స్ వరకు సుమారు వెళ్ళి ఒక టూ కిలోమీటర్స్ వాకింగ్ చేస్తే ట్వెల్వ్ కిలోమీటర్స్ అయిపోతుంది. ఇది దిగువ కిలో diguva ahobilam దగ్గర స్టార్ట్ అయిన తర్వాత సుమారు నాలుగు కిలోమీటర్ తర్వాత ఫారెస్ట్లోకి ఎంటర్ అవుతాం రైట్ నుంచి. ఇది తెలుసుకోవాలి. నెక్స్ట్ టైం ఎవరన్నా pavana narasimha ఆలయం రావాలనుకున్న వాళ్ళు టోటల్ డిస్టెన్స్ జీప్లో డైరెక్ట్ పోతే వెనకాల జీప్ వస్తుంది చూడండి, ఆ ట్వంటీ కిలోమీటర్స్ ఉంటుంది అది. ఇప్పుడు మేము టూ వీలర్ పోతున్నాం, ఎనిమిది కిలోమీటర్లు టూ వీలర్ పోయి అక్కడ బండి పెట్టేసి టూ కిలోమీటర్స్ బై వాక్ వెళ్తాం అనమాట. ఇది పావన నరసింహస్వామికి వెళ్ళే నరసింహస్వామి ఆలయానికి వెళ్ళేటువంటి రూట్ అండి ఇది. ఈ రూట్ కూడా చూసారంతా రఫ్గా ఉందో. మొదట్లో పాపం కెమెరా చూసి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు చాలా జాగ్రత్త తీసుకున్నారు, ఒక గంట ఆపారు. చూడండి జీపులు ఆ విధంగా వెళ్తాయి అనమాట. ఈ జీపు ఒక్కొక్క జీపుకి మూడు వేల ఐదు వందల రూపాయలు తీసుకుంటారు. దాంట్లో ఒక్కళ్ళు ఎక్కినా మీరు కూడబలుకుని ఐదుగురు ఎక్కినా మూడు వేల ఐదు వందల రూపాయలు షేర్ చేసుకోవాలి. Five hundred rupees forest department కడతారు, మిగిలిన త్రీ థౌజండ్ వీళ్ళకి తీసుకెళ్ళి తీసుకొస్తారు అనమాట. చూడండి నల్లమల ఫారెస్ట్ నంద్యాల రేంజ్లో మన బైక్ మీద ట్రెక్కింగ్, బైక్ బైక్ మీద సాహసయాత్ర. ఇది మా మా గైడ్ ఇది బండి, ఆయన కొంచెం ఇబ్బంది పడతా ఉంటే మనం తీసుకున్నాం అనమాట. వాగులు వంకలు చెట్లు పుట్టలు, what a ride, what a ride ఫారెస్ట్లో. ఫ్రెండ్స్ ఇక్కడతోటి మోటార్ సైకిల్తో వచ్చేటటువంటి రోడ్ అయిపోయింది. ఇక్కడి నుంచి నడిచే పోవాలన్నమాట. రెండు కిలోమీటర్లు సుమారుగా ఈ ఫారెస్ట్లో నడిచి వెళ్ళాలి. ఈ మన కూడా వస్తున్నటువంటి ఈయన పేరు ఏటీఎం గౌడ్. అంటే ఈయన అసలు పేరు narasimha గౌడ్. అందరు ఎప్పుడు పిలిచినా పలుకుతాడని ఏటీఎం గౌడ్ అని పిలుస్తారు. చాలా బాగా చూసుకుంటాడు ఈయన. ఎవరు వచ్చినా ఈయన ఫోన్ నెంబర్ డిస్క్రిప్షన్లో పెడతా, ఈయన కాంటాక్ట్ అవ్వండి. ఎందుకంటే చిన్న పిల్లల్ని చూసుకున్నట్టు మన సామాన్లను కూడా ఆయనే చూసుకుంటాడు. Very good person. ఇదిగోండి ఈ రూట్ కూడా చూడండి, నిన్న మనం ఉగ్ర స్తంభానికి వెళ్ళే రూట్ మాదిరే కొంచెం రాళ్ళు రప్పలుగా ఉంది, అంత కాదు, అది అది పీక్ లెవెల్, ఇది చాలా లోయెస్ట్ లెవెల్. కానీ ఇది కూడా ఫారెస్ట్, గమనించండి అంతా. అది పక్కన వాగు, పక్కన వాగు వస్తుంది, వాగు మధ్యలో ఇది కూడా వాగు అనమాట. వర్షాకాలం అయితే వాటర్ ఉంటుంది, ఇప్పుడు ఎండాకాలం కాబట్టి వాటర్ లేదు, మనం నడుచుకుంటూ పోవాలి. ఒక్కసారి చుట్టూ చూడండి ఈ ఫారెస్ట్ ఎంత ఉందో, ఎంత దట్టంగా ఉందో. నర మానవుడు లేడు. ఆ జీపులు వెళ్ళే తోవంతా కూడా ఆ వేరే రూట్ వెళ్ళిపోయింది. మనం డైవర్ట్ అయ్యాం కదా, డైవర్ట్ అయ్యామని షార్ట్ కట్ రూట్లోకి వచ్చాం. ఇంక రూట్లో ఎవరు లేరు, నేను మా గైడ్ తప్పిందే. ఓల్డ్ రూటు ఇది, ఓల్డ్ రూటు అంతే, ఫస్ట్ రూట్.
ఆవు గొర్రె,
ఏం రూటు?
ఆవు గోరి.
ఆవు గోరి రూట్ అంటే ఇది. సరే మరి పులి గోరి వస్తే ఏం చేయాలో తెలీదు, జాగ్రత్త ఫ్రెండ్షిప్ చేసుకోవాలో ఫైటింగ్ చేయాలో కూడా తెలియదు మనకి. ఇప్పుడు రాకూడదు, బండి మనప్పుడు రావాలి కానీ. ఓకే ఇదిగోండి ఇదే జర్నీ మనం ఇలా చూసుకుంటానే. కానీ చాలా గుడ్ ఎక్స్పీరియన్స్ అండి ఫారెస్ట్లో. మనం శ్రీశైలం వెళ్ళినా కూడా మనం అంతా ట్రాన్స్పోర్టేషన్ ఉంటుంది, నడిచే అవకాశం పెద్దగా ఉండదు మనకి. ఒక్క ఇష్టకామేశ్వరికి వెళితే తప్పిస్తే మిగిలిన ఏరియా అంతా కూడా మనకి ట్రాన్స్పోర్ట్ ఉంది. కానీ ఇక్కడ మాత్రమే మనకి ఇలాంటి ట్రెక్కింగ్ దొరుకుతూ ఉంది.
ఎంత నడిచినా తెమడలేదు తోవ. పేరుకి రెండు కిలోమీటర్లు అనుకున్నాం కానీ ఎగుడు గుంతల్లో ఎంతగా తరక్కుంది. ఓ ఇంత అడవిలో ఇక్కడ మంచి వాగు. బహుశా ఖచ్చితంగా ఇక్కడికి జంతువులు నీళ్ళు తాగడానికి వస్తాయి. అబ్బా ఇక్కడ జాగ్రత్తగా ఉండాలి. సరే ఉండైతే నేను కెమెరాలు పడుతున్నా. ఇట్లా నడిస్తే కొలెస్ట్రాల్ ఏంటి, విటమిన్ డెఫిసిటీలు, ఈ అడవిలో పండే తిండి తింటే ఏముండవు. మన కర్మ సిద్ధాంతాన్ని వదిలేసి మనం తినేసి కూర్చొని డబ్బులు ఉన్నాయని సంపాదన ఉందని మనల్ని మనమే పాడు చేసుకుని డాక్టర్లకు పైసలు డబ్బు పెడుతున్నాం. ఇది గమనించండి, ప్రతిరోజు మనం ఎంత తిన్నామో అంత అరగాల. అప్పుడు బాడీలో ఏం నిల్వ ఉండదు. ఏ రోజుకు ఆ రోజు నిజంగా నిన్న పల్లకి బోయిలు చూస్తూ ఉంటే అనిపించింది కదా నాకు, వాళ్ళు ఉసేన్ బోల్ట్లాగా ఉన్నాడు ఒక్కొక్కడు, ఒక్కడు కూడా ఇంత పొట్టగానే ఏం లే, ఉసేన్ బోల్ట్లో అందరూ. చూడండి కంప్లీట్ ఫారెస్ట్. ఇంత లోపల నరసింహస్వామి అంటే అమ్మవారిని ఎత్తుకుంటూ వెళ్ళాడు. అమ్మవారు ఇక్కడ తపస్సు చేశారు కదా, అమ్మవారి కోసం స్వామి ఇక్కడ వెలిచాడు అనమాట. ప్యూర్ ఫారెస్ట్ ఇప్పటికీ. ఇంక అప్పట్లో ఎట్లుందో ఆలోచించండి. ఇక్కడ ఎక్కడైనా ఆగుదామన్నా మా గైడ్ ఆగొద్దు అంటున్నాడు, సేఫ్టీ. చుట్టూ వాగులు ఉన్నాయి కదా, ఇక్కడ ఏమైనా వాగులే, వాగుల్లో నీళ్ళ కోసం జంతువులు వస్తాయి, ఇక్కడ సేఫ్టీ కాదు అంటున్నాడు. అంటే two kilometre trekking non stop ఎక్కాల్సిందే. ఓం నమో వాసుదేవాయ నమః, ఓం ఉగ్ర నరసింహాయ నమః. ఇక్కడ మనం డీప్ ఫారెస్ట్లోంచి మళ్ళీ జీపులు తిరిగే కొంత సాఫ్ట్వేర్లోకి వచ్చాము మనం. ఇదిగోనండి, ఇక్కడి నుంచి ఆ పై మార్గం గుండా పోతే జ్వాలా నరసింహస్వామి ahobilam నడక మార్గం అనమాట. సుమారుగా రెండు వేల మెట్లు ఉంటాయి మార్గ మధ్యంలో, అవి చూసుకుని వెళ్ళాలి. సరే, ప్రస్తుతం అయితే మనం మన pavana narasimha swami ఆలయానికి చేరుకున్నాం. చూడండి, దూరంగా కనిపిస్తున్నాడు స్వామి. ఇదిగోండి, మనకి ఎదురుగా కనిపించేది pavana narasimha swami యొక్క ధ్వజస్తంభం. మెల్లగా అక్కడ లోపలికి వెళ్తే మనకి ఇక్కడ ఒక మందిరం ఉంది. ఆ మందిరం ఏంటో చూద్దాం. ఈ విగ్రహాన్ని గరుడు, మన స్వామివారి యొక్క సేన. ఇదిగోండి ఆలయం మొత్తం బియ్యం బేడలు సమర్పించే స్థలము. గర్భాలయంలో కెమెరాలు, సెల్ ఫోన్ నిషేధము. ఇక్కడ అన్నదాన పథకమునకు విరాళాలు సేకరించే స్థలము.
చేసుకున్నారండి శివలింగం. ఓం నమ శివాయ, హర హర మహాదేవ శంభో శంకర, ఓం నమ శివాయ. అయ్యా నమస్కారం అండి పంతులు గారు.
Okay sir.
మీ pavana narasimha క్షేత్రానికి చాలా కష్టపడి చాలా ఇష్టంతో వచ్చాము. అలాగే వెళ్ళి మన అమ్మవారి క్షేత్రం కూడా దర్శించుకొని వచ్చాము.
Okay sir. Okay sir.
మా భక్తులకి ఈ ఆలయ ప్రశస్యం గురించి కానీ అమ్మవారి చరిత్ర కాస్త వివరంగా చెప్తే అందరు తెలుసుకుంటారని కోరిక.
Thank you sir. ఇక్కడ ahobilam క్షేత్రం నైన్ స్వామి. ఇక్కడ pavana narasimha swami. పావన్ అంటే భరద్వాజ ఋషి పాపం చేసింటాడు. ఆ పాపం అంటే గోవత్త కానీ ఒక బ్రాహ్మణ్స్ ఇది చేసినా చాలా పాపం. అది తొలగిపోవాలంటే తపస్సు చేస్తారు. తపస్సు మెచ్చుకొని ఒక chenchu lakshmi సమేతంగా స్వామిగారు దర్శనమిస్తారు. ఇంకా pavana narasimha swami నేమ్.
అందుకు పేరు వచ్చింది. ఓకే
ఇక్కడ భక్తులు కూడా ఎవరైనా దర్శనం చేసుకున్నా కానీ పాపాలు తొలగిపోతాయి.
ఓకే ఓకే శాంతమూర్తి
శాంతమూర్తి. ఇక్కడ అనుకునేటివి కోరికలు అవుతాయి.
అయితే
ఇక్కడ అమ్మవారు వచ్చేసి స్వామి కల్లో కన్ను, భక్తుల కల్లో కన్ను చూస్తుంటుంది. ఇక్కడ అమ్మవారు ఇక్కడ మీరు ఏదన్నా అనుకున్న కోరికలు ఖచ్చితంగా అవుతాయి.
తర్వాత ఈ క్షేత్రం కట్టి సుమారుగా ఎన్ని వేల సంవత్సరాలు అయి ఉండొచ్చు అంటారు?
థర్టీ ఫైవ్ thirty five lakhs అవుతాయి సార్.
థర్టీ ఫైవ్ ముప్పై లక్షల సంవత్సరాలు అంటే మనది కాదు, దేవతల కాలం నాటిది.
ల్యాక్స్ ఇయర్స్ మనదే సార్. నాకు తరాల నుంచి వస్తుంది సార్.
ఓకే, అమ్మవారు క్షేత్రం పైన ఉంది కదండి, అక్కడ వెళ్ళడానికి కారణం
అక్కడ అమ్మవారు స్వామి గారు అక్కడ అమ్మవారు ఇద్దరు లవ్ లవ్ చేసుకొని ఇక్కడ ఇక్కడ కళ్యాణం చేసుకొని వెలిసారు సార్.
తపస్సు చేశారా అయ్యగారి కోసం? ఆయన ఇక్కడ వచ్చారు, వచ్చారు. ఆ కళ్యాణానికి అమ్మవారు చాలా రూల్స్ పెట్టినారంట.
అదే సార్. ఏం సార్?
ఇప్పుడు మా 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 ఆచారం పాటించాలి, ఆ తర్వాత మీరు తేనె తీయడం వచ్చా, పుట్టలెక్కడం వచ్చా అన్నీ నిజమేనా అవన్నీ?
నిజమే సార్. ఇక్కడ అమ్మవారికి ఆటలు అవన్నీ ఉంటాయి సార్.
ఆహా,
అక్కడ ఆటలు చేస్తారు. ఫారెస్ట్కి ఫారెస్ట్ బలి, ఇక్కడికైతే అలో లేదు సార్.
అవునవును, ఎలా ఉండలేదు ఫారెస్ట్లోనే.
అది అది సార్.
ఓకే ఓకే, సో చాలా పుణ్యక్షేత్రానికి వచ్చాం.
ఇక్కడ నవగ్రహాలు బుధగ్రహ అంటే కళ్యాణం, వ్యాపారం, ఉద్యోగం ఇవన్నీ కోరికలు అవుతాయి సార్.
ఓహో, ఓకే ఓకే ఓకే.
చాలా పవర్.
ఇక్కడ ఎంతమంది ఉంటారు స్వామి మీరు?
మేము సార్ ఫోర్ ఫోర్ నెంబర్స్ ఉంటాం సార్.
ఫోర్ నెంబర్స్ ఉంటారు. వారానికి ఒకసారి షిఫ్ట్లు మారుతారు, వాచ్మెన్లు ఇంకా అందరు ఉంటారా?
అదే సార్. వాచ్మెన్ ఇదే సార్, పిచ్చయ్య.
ఓకే ఓకే అండి, సంతోషం స్వామి, thank you.
అదే. Thank you sir.
Friends, Chenchulakshmi అమ్మవారి ఆలయం అనమాట. ఇట్లా పోవాలి. చెంచులక్ష్మి అమ్మవారి ఆలయానికి వెళ్ళడానికి సుమారుగా ఇది వంద మెట్లు అటండి. వంద మెట్లు ఎక్కితే అమ్మవారి ఆలయానికి వెళ్ళిపోవచ్చు మనం. అదిగోండి, మనం అలా ఆ కొండ మీద ట్రెక్కింగ్ చేసుకుంటూ వచ్చాము ఇక్కడికి. కిందన దిగువని మీకు నరసింహస్వామి వారి, pavana narasimha swami వారి ఆలయం కనిపిస్తూ ఉంది. ఎగ్జాక్ట్లీ మన బ్యాక్ సైడ్ అమ్మవారి గుడి ఉందన్నమాట. ఇదిగోండి, ఇలా చేసుకున్న తర్వాత ఓం అమ్మవారికి ఓ నమో నమః. అమ్మవారి లెఫ్ట్ సైడ్ ఆంజనేయ స్వామి, కుడి కుడి చేతి పక్కన ఆంజనేయ స్వామి, లెఫ్ట్లో
అమ్మవారికి లెఫ్ట్, మన లెఫ్ట్ కాదు.
ఓకే. కుడి కుడి పక్కన ఎవరు?
శివలింగం
కుడి పక్కన శివలింగం.
అటువైపు గృహ సార్.
అమ్మ చెంచులక్ష్మి తల్లి, నేను చేరుకోవడానికి మేము చాలా ఆతృత వచ్చినాం తల్లి. పొరపాట్లు ఏమన్నా చేస్తుంటే మన్నించి మమ్మల్ని ఆశీర్వదించి అయ్యవారికి మా గురించి తల్లి గారు చెప్పాలి. ఇది మొత్తం అమ్మవారి గుహ అండి. ఎలా ఉంది చూడండి ఇదంతా. అదిగో అక్కడ అమ్మవారు ఉన్నారు. అయ్యవారిని చేరుకోవడం కోసం అమ్మవారి అవతారం స్వీకరించి ఇక్కడ వచ్చి అడవిలో పుట్టి ఇక్కడ తపస్సు చేసి అయ్యవారిని సాధించుకున్నారనమాట. ఎంతటి మహత్తరమైన కార్యం ఇది. చూడండి, అమ్మవారి గుహ అంతా కూడా యూ షేప్లో లోపలికి వెళ్ళి ఇలా బయటకు వస్తుందండి. మనం చిన్నప్పటి నుంచి పురాణాల్లో, సినిమాల్లో chenchu lakshmi గురించి విన్నదంతా, తెలుసుకున్నదంతా ఈ రోజుని కళ్ళ ముందు కనబడుతుంటే అదొక అనిర్వచనీయమైన అనుభూతి అని చెప్పడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ క్షేత్రానికి వచ్చిన తర్వాత అసలు మాటల్లో చెప్పలేని సంతోషం, అద్భుతం. నీ పేరేం పేరయ్యా?
పిచ్చయ్య సార్.
విజయ్. ఏం చేస్తావు ఇక్కడ?
వాచ్మెన్ పనిచేస్తాను.
నువ్వేనా వాచ్మెన్? ఎంతకాలం చేస్తున్నావు ఇక్కడ?
ఇక్కడ ఐదు సంవత్సరాలు అండి.
ఐదు సంవత్సరాల నుంచి.
కింద వరకు చేసి వచ్చిన యోగనంద చక్రవాట అక్కడ చేసిన.
ఆహా, మీరు ఎంతమంది ఉంటారు ఫ్యామిలీ?
ఫ్యామిలీ అంతా ఇద్దరు, భార్య, మేము, పిల్లలు అందరూ సార్.
నువ్వు, మీ భార్య, పిల్లలు? ఆహా, వీళ్ళందరూ వేరు. ఓకే. ఇంత ప్రకృతిలో ప్రశాంతమైన వాతావరణంలో మీరు మీరు సెంచులా మీరు ఒక రకంగా మీకు అన్ని విధాలు అమ్మవారికి దగ్గర బంధువులు, ప్రకృతులు ఉన్నారు, చాలా అదృష్టవంతులు.
సెంచరీ సెంచరీ వచ్చి అమ్మవారు మాకు బావ కావాలి స్వామి, narasimha బావ బావ చేస్తాం.
narasimha వారు బావల బావ సేవ చేసుకుంటున్నారు మీరు. భగవంతుడు ఓ పక్క, బావకు ఓ పక్క. అచ్చా, చాలా సంతోషం అయ్యా.
అక్కకు ఒక పక్క బావ
ఓకే, మరి మంచిది. ఆయన ఎవరు ఫోటోలు నాయన?
అయ్యవారు ఫోటో పెద్ద పూజారి, తరం తరంలో ఇక్కడనే ఉండి ఉంటాడు.
పెద్ద పూజారి గారు. ఆహా,
పరంపరంగా పరంపరంగా చేసుకుంటా అయ్యవార్లు ఇక్కడ చేసుకుంటూ వస్తున్నారు అనమాట.
ఓకే.
అయ్యవారు పనుకుంది.
అది స్టోర్ రూమ్, ఆ డోర్ ఉండేది.
ఇది పరకరం అయ్యవారు అన్నం పంచానం చేసుకొని భోజనం గీజనం చేసుకుని ఇక్కడ మేము అక్కడ ఫోటో తీసిన రెడీ అయిపోయింది.
ఈ ఎవరుంటారు? అయ్యవారు ఉంటారా? ఆహా, ఓకే. మరి మీరు ఎక్కడుంటారు? మీరు ఉండేది అదా? ఓకే ఓకే. మీరు అంటారా? ఇవన్నీ వాచ్మెన్ షర్ట్స్ అనమాట.
ట్యాంకులో
ఇక్కడ మీకు పవర్ సప్లై ఎట్లా?
పవర్ అంటే సోలార్ సార్.
సోలార్ సిస్టమా? Okay okay, solar system.
solar system అంతా Current అంతా లేదు ఇక్కడ, అంతా సోలార్ సిస్టమ్.
ఇక నెట్వర్క్ బిఎస్ఎన్ఎల్ ఒకటేనా, ఇంకేమైనా వస్తుందా?
బిఎస్ఎన్ఎల్ ఒకటి ఎయిర్టెల్ వస్తుంది, అది అందుకోదు సార్ పెద్దగా.
చూడండి, ఇంతటి అడవుల్లో కష్టతరమైన వాతావరణంలో మన పూజారి గారు కూడా వారానికి ఒకసారి ఇంటికి వెళ్తారట. అప్పటి వరకు ఇక్కడే ఉండి నేను స్వామివారి సేవ కోసం కాకపోతే ఇంక ఎవరైనా ఎందుకోసం ఉంటారు చెప్పండి.
నిజంగా ఎంతైనా అభినందనీయులు. హాయ్ ఫ్రెండ్స్, pavana narasimha chenchu lakshmi అమ్మవార్ల యాత్ర కంప్లీట్ అయింది. ఇద్దరు దర్శనం చేసుకున్నాము. ఇక్కడి నుంచి తిరుగు ప్రయాణం మొదలుపెట్టాం. ఈ వీడియో ఇంతటితో సమాప్తం. Signing off. Thank you. Please like, share, subscribe. Thank you.